యుద్ధం చేస్తేనే స్థానం. మొదటి నిర్గమములో కానానీయులతో యుద్ధం చేస్తేనే స్థానం, లేకపోతే ఆ స్థానంలోనికి రారు. క్రీస్తు యేసు యొక్క శరీరములోనికి నువ్వు యుద్ధం ద్వారానే ఆ స్థానాన్ని పొందుకోగలుగుతావు. ప్రతి ఇంచు భూమిని నువ్వు పొందుకోవాలన్నా యుద్ధం చేయాలన్నాడు ప్రాఫెట్. యుద్ధం చేయక తప్పదు మనకు. అర్థమైందని అన్నది? ఇది యుద్ధ రంగం, ఇది ఇది యుద్ధం చేయాల్సింది. కొన్ని కొన్నిసార్లు నా భార్య అంటది, ఏమండి మీరు చెప్పే బోధతో అందరూ శత్రువులు అవుతున్నారండి, కావాలండి అని నేనంట. అప్పుడు నేను చెప్పిన బోధ అందరు శత్రువులు కాకపోతే నేను అప్పుడు వాళ్ళందరితో రాజీ పడిన ఆడంగి వాడిని అయిపోతాను. యుద్ధం తప్పదు నాకు. శత్రువులు పెరుగుతున్నారండి అని అంటది అప్పుడప్పుడు మా ఆవిడ. పెరగాల మరి, అదే సూచన. వాక్య వ్యతిరేకులు పెరగాల, వాక్య విరోధులు పెరగాల, అదే సూచన. నేను వాక్య పక్షమున ఉన్నాను అనుటకు కాదా? కాదా? మన వాక్య పక్షమున ఉన్నామనుటకు సూచన అది కాదా? మీకు విషయం తెలుసా? యేసుక్రీస్తు యొక్క మొదటి రాకడ దినాలలో శాస్త్రులనంటే పరిసయ్యులకు పడదు, పరిసయ్యులంటే సదుకేలకు పడదు, సదుకేలంటే హేరోదులకు పడదు. ఒకరికొకరు పడరు. యేసు కోసం అందరూ ఒకటైంది. యేసు కోసం వాళ్ళన్నీ ఒకటైపోయినాయి. ఇప్పుడు కూడా ఈ వర్తమానం అంటే పడని సంఘ శాఖలని ఒకటి కావాలా? బ్యాప్టిస్ట్ వాడికి అసలు పెంతకోస్తాడంటే పడదు. ఎందుకంటే బ్యాప్టిస్ట్ వాడు పెంతకోస్తు సిద్ధాంతాన్ని నమ్మడు, భాషలు మాట్లాడడం నమ్మడు, అలా పైకి కిందికి ఎగరడం నమ్మడు. అవునా కాదా? కానీ బ్యాప్టిస్ట్ పెంతకోస్తు ఇప్పుడు ఒకటవుతా ఉన్నది. కానీ ఇప్పుడు చర్చ్ ఆఫ్ క్రైస్తవుడు మరియు మరియు మిగతా సంఘాలను ఒకటవుతా ఉన్నాయి. ఎందుకు ఒకటవుతాయి? ఇదిగో ఇక్కడ శత్రువు యేసుక్రీస్తు వాక్యముకి వ్యతిరేకముగా శత్రువులందరూ ఒకటవుతా ఉన్నారు. ఇప్పుడు సేమ్ మెసేజ్లో కూడా అట్లనే జరగాల. ప్రకటన పదికి విరోధముగా, రెండవ రాకడకు విరోధముగా వాళ్ళందరూ ఒకటి. మళ్ళీ వాళ్ళు ఒకరికొకరు పడదు. ఓయ్, ఆ స్టేజ్ పైన కూర్చున్న వాళ్ళకి ఒకరికొకరు పడదు. ఆ మెసేజ్లో ఉన్న వాళ్ళకే ఒకరికొకరు పడదు. కానీ ఎవరి కోసం ఒకటయ్యారు వాళ్ళు అక్కడ? ప్రకటన పది కోసం ఒకటయ్యారు. ప్రకటన పదికి వ్యతిరేకంగా ఒకటయ్యారు. ప్రకటన పదితో పోరాడడానికి, రెండవ రాకడకు వ్యతిరేకంగా పోరాడడానికి వాళ్ళందరూ ఒకటవుతా ఉన్నారు. అక్కడ స్పిరిట్ పట్టుకుంటున్నారా? మళ్ళీ అలాంటి కూటాలకు వెళ్ళి కూర్చొని మేము ప్రకటన పదిని నమ్ముతానామండి. ఎట్లా నమ్ముతాను? అని అక్కడ పోయి కూర్చున్నాక ప్రకటన పది నువ్వు నమ్ముతానన్నప్పుడు ప్రకటన పదికి విరోధంగా ఉన్న సేవక గుంపులతో నువ్వు ఎట్లుంటావు? రెండవ రాకడను నమ్మని ఆ సేవకుల గుంపులతో వాళ్ళ ప్ర వాళ్ళ ప్రసంగాలలో ఇది తప్పుడు బోధ అంటున్నారు డైరెక్ట్గా. ఆశీష్ లాల్ గారు చెప్పే తప్పు, మార్క్ గారు చెప్పే తప్పు, ఇది రెండవ రాకడ కాదు, అది దయ్యం, దయ్యం మిమ్మల్ని మిమ్మల్ని గలిబిలి చేస్తుంది అని చెప్తున్నారు వాళ్ళ ప్రసంగాలలో యూట్యూబ్లో పెట్టి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కూటాలలో కూర్చొని వాళ్ళ ఓపెనింగ్లలో కూర్చొని మళ్ళీ ఇటొచ్చి మేము ప్రకటన పది నమ్ముతానం బ్రదర్. క్యాలీఫ్లవర్ అయినా కనబడుతుందా? ఒక యుద్ధ భూమిలో శత్రువు అని ఒక డ్రెస్ వేసుకొని వచ్చి లేదు లేదు మీ పక్షమే నేను ఉన్నా అంటే వాడు నమ్ముతాడు అనుకుంటారా? చెప్పండి నాకు. నువ్వు ఆ కూటానికి పోయి వచ్చినావు, నువ్వు ఆ కూటాలకు వెళ్ళి వచ్చినావు, మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను ప్రకటన పది నమ్ముతున్నా, రెండవ రాకడ నమ్ముతున్నా నేను. కొంతమంది అపార్థం చేసుకుంటున్నారు. అసలు నీ యుద్ధం ఎవరితో చెప్పు నాకు, నీ శత్రువు ఎవడో చెప్పు నాకు. శత్రువుతో చేతులు కలుపుతాను, మళ్ళీ ఇక్కడికి వచ్చి వాక్య వ్యతిరేకులతో చేతులు కలుపుతాను, మరలా ఇటు పక్షాన వచ్చి నేను కూడా దీన్నే నమ్ముతాను బ్రదర్ అంటాను. నువ్వే రా అసలైన దయ్యం పట్టినోడివి, నువ్వే రా పాము జ్వరబడుకుంటూ వచ్చింది, పాక్కుంటూ వచ్చింది, ఆ పురుగులు నువ్వు, ఆ యోవేలు పురుగులు నీలోనే ఉన్నాయిరా. అమ్మో నీతో చాలా జాగ్రత్త ఉండాలా. ఏ సరే, ఉక్రెయిన్ సైనికులు రష్యా సైనికులు సెకండ్ తీసుకుంటారా? చూస్తే కాల్చిపడేసుకుంటారు కాదా? సరే, హామాసు ఇజ్రాయెల్ షేకెన్లు తీసుకుంటారా? ఒక్కరికొకరు చూసుకుంటే ఏం చేస్తారు? షేకన్ తీసుకొని వచ్చి మళ్ళీ నీ పక్షం అంటే ఏమనాలి ఇప్పుడు నేను? ఇదేం యుద్ధం రా? అలాంటి సేవకులకు సపోర్ట్ చేసే సేవకుడికి కూడా వెన్నుముక లేదు ఈ మెసేజ్లా, వెన్నుముక లేదు వాళ్ళకు. శత్రువు కనబడితే కాల్చిపడేయాల, అదేనా యుద్ధం రూల్?